మనందరికీ తెలుసు, విద్యతో పాటు వైజ్ఞానికంగా కూడా ముందుకు రావాలని రాష్ట్రంలో మరి మన ముఖ్యమంత్రి గారు చెప్తూనే ఉన్నారు. దానికి మరి ఆయన సహకారం ఎంతో మన రాష్ట్రంలో ఉందని తెలియజేసుకుంటూ, మరి నేటి బాలలే రేపటి పౌరులు. ఈనాటి ఉన్న విద్యా సౌకర్యాలను చేస్తూ సైన్స్లో ఏ విధంగా ముందుకెదగాలి. ఈరోజు సైన్స్ అంటే మరి ఊపిరి పీల్చుకోవడం కానీ ఊపిరి విడవడం కూడా సైన్స్ గానే మనం భావిస్తూ పిల్లలకు బోధిస్తున్న టీచర్స్ మరి చాలా ఉప ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి వాళ్ళు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. పిల్లల్ని ప్రాజెక్టు వర్కులు ఇచ్చి ముందుగానే వాళ్ళను ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్న ఉపాధ్యాయ బృందాలకి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ రోజున పిల్లలు చాలా కంప్యూటర్ మైండ్లీ, మనం చెప్పే దానికంటే వాళ్ళకి ఎక్కువ కూడా అవగాహన ఉంటుంది. ఈరోజు అంత ఫాస్ట్గా మరి విద్యార్థులు ఉన్నారు. ఇక ముందు కూడా వాళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్ళి దేశానికి మరి మన ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడే మన సార్ చెప్పినట్టు వై సైంటిఫిక్గా మన తెలంగాణలో కూడా నైపుణ్యవంతులు ఉన్నారని చెప్పడం చాలా సంతోషం. అలాంటి నైపుణ్యవంతులు ఇంకా కూడా ముందుకు తీసుకెళ్ళాలి మన తెలంగాణ.